సమాజంలో మీ విలువను పెంచుకోవడానికి చాణిక్యుడు చెప్పిన అద్భుతమైన 10 సూత్రాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సమాజంలో గౌరవంగా బ్రతకాలని అందరికీ ఆకాంక్ష. అయితే కొందరు కొన్ని అలవాట్లు, పొరపాట్ల ద్వారా తమ విలువను తగ్గించుకుంటారు. ఒక వ్యక్తిగా మీ విలువను పెంచుకోవడానికి ఈ 10 ముఖ్యమైన పాఠాలను మీ జీవితంలో ఆచరించండి. మీ విలువ పెరుగుతుంది. 1. ఎప్పుడూ బిజీగా ఉండండి. ఖాళీగా ఉండేవాడికి ఈ సమాజంలోనే కాదు, కుటుంబంలో కూడా మర్యాద ఉండదు. ఒక వ్యక్తి బిజీగా ఉంటే అతను ఏదో ఒక పని చేసుకుంటున్నాడు అని సమాజం అతని గురించి పదే పదే అడగడం తగ్గిస్తుంది. అదే పని చేయకుండా ఖాళీగా ఉంటే ఆ మనిషిని చాలా చులకనగా మాట్లాడుతారు. ఎందుకంటే వారు అనడానికి ఒక మనిషి కావాలి. దానిని పని చేయని వారిపై చూపిస్తారు. ఖాళీగా తిరిగే మనుషులను సమాజం చులకనగా చూస్తుంది. బిజీగా ఉండడం వల్ల మీరు లక్ష్య సాధన దిశగా పయనించగలుగుతారు. 2. మీ భావోద్వేగాలను నియంత్రించుకోండి. కోపం, చిరాకు, అరుపులు ఇవన్నీ వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే లక్షణాలు. ఎవరైనా మిమ్మల్ని ప్రేరేపించినా లేదా వ్యతిరేకంగా మాట్లాడినా మీరు శాంతంగా, నిగ్రహంతో స్పందించడం నేర్చుకోండి. మీ భావోద్వేగాలను నియంత్రించుకోలేకపోతే ఇతరుల ముందు మీ విలువ తగ్గిపోతుంది. 3. ఆత్మవిశ్వాసంతో ఉండండి. మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు వారి కళ్ళల్లోకి నేరుగా చూడండి. మీ కళ్ళను క్రిందకి వంచడం, పక్కకు చూసి మాట్లాడడం మీ భయాన్ని సూచిస్తుంది. మీరు ధైర్యంగా, నిశ్చయంగా ఉంటేనే ఇతరులు మిమ్మల్ని గౌరవిస్తారు. 4. అర్థం కాని విషయాలను అడిగి తెలుసుకోండి. అర్థమైనట్లు నటించకండి. ఒక విషయం అర్థం కానప్పుడు అది అడగడానికి సిగ్గుపడకండి. దానిని ప్రశ్నించడం ద్వారా మీరు కొత్త విషయాలను నేర్చుకోవచ్చు. అర్థం కాకుండా మాట్లాడడం వల్ల మిమ్మల్ని తక్కువ నాలెడ్జ్ ఉన్నవారిలా చూస్తారు. 5. కష్టమైన పనులకు భయపడకండి. సులభమైన పనులను ఎవరైనా చేస్తారు. కానీ కష్టమైన సవాళ్లతో కూడిన పనులను సమర్థవంతంగా పూర్తి చేసే వ్యక్తులకు సమాజంలో ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది. కష్టాన్ని ప్రేమించండి, అది మీ విలువను పెంచుతుంది. 6. చిరునవ్వును కోల్పోవద్దు. నవ్వు ఒక మంత్రం లాంటిది. మీరు ఎప్పుడూ చిరునవ్వుతో ఉంటే ఎదుటివారి దృష్టిలో మీ గొప్పతనం పెరుగుతుంది. ముఖంలో కోపం, అసహనం కనిపిస్తే మీతో మాట్లాడడానికి కూడా ఇష్టపడరు. మీ విలువ తగ్గిపోతుంది. 7. శాంతంగా, ఆప్యాయంగా మాట్లాడండి. మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ప్రేమతో, మర్యాదగా, సున్నితంగా మాట్లాడండి. కోపంగా, కఠినంగా మాట్లాడితే ఇతరులు మిమ్మల్ని దూరం పెడతారు. మీరు అనే మృదువైన మాటలు ఇతరులను ఆకర్షించే గుణం కలిగి ఉంటాయి. కాబట్టి మంచిగా మాట్లాడి గౌరవాన్ని పెంచుకోండి. 8. అవసరం లేని పనులను మానుకోండి. బంధువుల గొడవల్లో దూరకండి. వారు అవసరమైనంత వరకు మిమ్మల్ని ఉపయోగించుకొని ఆ తరువాత మిమ్మల్ని చులకనగా మాట్లాడుతారు. సంబంధం లేని పనుల్లో పడిపోవడం వల్ల మీ సమయం వృధా అవుతుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం వల్లనే వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. 9. మీ సమయాన్ని విలువైన వ్యక్తులకు మాత్రమే కేటాయించండి. మీ గురించి అసలు పట్టించుకోని వారి కోసం మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోవద్దు. మీ భవిష్యత్తుకు ఉపయోగపడే వారితో సమయం కేటాయించడం వల్ల మీ స్కిల్స్ డెవలప్ అవుతాయి. అప్పుడు మీ భవిష్యత్తు బాగుంటుంది. ఎవరైతే మీకు గౌరవం ఇస్తారో, మీకు సహాయం చేస్తారో వారితోనే మీ సమయాన్ని గడపండి. 10. మీ బాధలు అందరికీ చెప్పకండి. ఎవరికైనా మీ బాధలు చెప్పే ముందు వారు మీ పట్ల నిజమైన ప్రేమను చూపిస్తున్నారో లేదో ఒకసారి ఆలోచించండి. లేకపోతే వారు మీ దౌర్భాగ్యాన్ని హేళన చేస్తారు. మీ సమస్యలు విని నవ్వుతారు. మీ సమస్యల్ని మీరే పరిష్కరించుకునే ప్రయత్నం చేయాలి. ఎవరిపైనా ఆధారపడకండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.